STAR VEE BHAKTHI TVని subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
tyagaraju ఓసారి తమిళనాడు నుంచి తిరుమల వెళ్ళాడు. అక్కడ వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం ప్రయత్నించాడు. గర్భగుడికి తెర వేసి ఉంది, ఏదన్నా అర్చన జరుగుతుందేమో. వెంటనే ఆయన పాడడం మొదలెట్టాడు. ఆ తెరను చూసి, స్వామికి తనకు మధ్య ఉన్న తెరను చూసి పాడడం మొదలెట్టాడు. తెర తీయగరాదా, నాలోని తెర తీయగరాదా, నాలోని మత్సరమను తెర తీయగరాదా అని పాడాడు. ఈ కీర్తనలో ఉన్న ఆంతర్యాన్ని బాగా గ్రహించాలి, డెప్త్ మీనింగ్ని. ఏమన్నాడు ఆయన? తెర తీయగరాదా ముందు అంటే మనమంతా స్థూలంగా ఉన్నటువంటి, ఫిజికల్గా ఉన్నటువంటి కర్టెన్ని తీయండి స్వామి, తీయించు అన్నట్టుగా ఉంటుంది. కానీ తెర తీయగరాదా, తెర తీయగరాదా, నాలోని తెర తీయగరాదా, నాలోని మత్సరమను తెర తీయగరాదా అన్నాడు. అంటే స్వామి తెర ఉండగానే నాకేమన్నా క్షణికంగా నేను పెద్ద సింగర్ని, గాయకుణ్ణి, ఎస్టాబ్లిష్డ్ కర్ణాటక మ్యూజిక్కి ఉన్నటువంటి ఒక గొప్ప ప్రసిద్ధమైనటువంటి కీర్తి ఉన్నటువంటి కర్ణాటక సంగీతంలో గాయకుణ్ణి, మరి నాకేమన్నా నేను వస్తే పూజారులు వాళ్ళు తెర తీయట్లేదు అనే అహంభావన ఏమన్నా కలిగిందేమో, గర్వం ఏమన్నా కలిగిందేమో, అంచేత ఆ మత్సరం అనే తెర తీసేయమన్నాడు. కానీ ఫిజికల్గా తెర తీయమని లేదు. ఆ గర్వం అనేటువంటి తెర గనక తీస్తే స్వామి ఆంతర్యంలోనే నీ దర్శనం అవుతుంది, నా హృదయమే, నా అంతరంగమే గర్భగుడి అవుతుంది అని ఆ కీర్తన మనకు సందేశాన్ని ఇస్తుంది. అలాగే adishakaracharya రఫ్గా ఒక 8th century Christian ఎరాకి సంబంధించినటువంటి అద్వైత సిద్ధాంత కర్త అయినటువంటి ఆదిశంకరుడు ఓసారి కాలడీలో భిక్ష తీసుకుంటున్నాడు. వెళ్తుంటే ఒక ఇంటి ముందు ఆగితే ఆ ఇల్లాలు ఆదిశంకరుడికి ఏమీ ఇవ్వలేక, అయ్యో ఒక భిక్షు వచ్చాడు, దైవత్వం మూర్తి భవించినట్టుగా ఉన్నాడు, ఆయన మొహం చూస్తే సదాశివుని దర్శించినటువంటి ప్రశాంతత అతనిలో కనిపిస్తుంది, ఆ అబ్బాయి అడుగుతున్నాడు నా ఇంట్లో ఏమీ లేదని తటపటాయిస్తోంది, లేదు అని చెప్పలేక. అప్పుడు అది గ్రహించిన ఆదిశంకరుడు, అమ్మ నీ ఇంట్లో ఏదైనా వస్తువు ఉంటుంది, ఏదైనా ఇవ్వడానికి ఉంటుంది చూడు తల్లి అన్నాడు. అప్పుడు ఆమెకు శుష్క ఆమలకం, ఎండిపోయినటువంటి ఒక ఉసిరికాయ కనిపించింది. అది తెచ్చిచ్చింది. మహాప్రసాదం అని తీసుకొని దాన్ని చేతిలో పట్టుకొని కనకధారాస్తవం అనేటువంటి ఒక స్తుతిని ఆయన స్పాంటేనియస్గా, ఆశువుగా, అంతరంగంలోంచి from the bottom of his heart With elegant choice of vocabulary, అద్భుతమైనటువంటి పదజాలం, భావన భావజాలంని రంగరిస్తూ పాడాడు. అది విశ్వంలో ఉన్నటువంటి అంతర్యామికి అందింది. అక్కడ లక్ష్మీదేవి బంగారు ఉసిరికాయల వర్షాన్ని ఇంట్లో కురిపించింది. సహజంగానే మన ఎఫర్ట్ కదా, మన లాజిక్ ఏం చెప్తుంది, నా ఎఫర్ట్తో వచ్చిన రిజల్ట్ని నేను తీసుకోవాలని కదా మన మైండ్ అంటుంది. కానీ ఆదిశంకరుడు తాను తన ద్వారా కురిసినటువంటి బంగారు ఉసిరికాయల్ని తాను వెంట తీసుకెళ్ళలేదు, ఆమెకే ఇచ్చి వెళ్ళాడు. అంటే ఈ రెండు ఎగ్జాంపుల్స్తో మనకేం కనిపిస్తుందంటే, ప్రార్థన అంటే మొదట్లో అహంకార త్యాగం త్యాగరాజస్వామి ఇన్సిడెంట్లో, రెండో దాంట్లో ప్రార్థన అంటే సెల్ఫ్లెస్నెస్, త్యాగం. మన వర్డ్స్, మన థాట్స్ ప్యూరిఫై అవ్వడమే ప్రార్థన. నిశ్శబ్దంలోకి మనం చొచ్చుకుపోవడమే నిజమైన ప్రార్థన. ప్రార్థన అంటే కోరికల లిస్ట్ కాదు. ఇక్కడ చూడండి, మహానుభావులు త్యాగరాజ మామూలు వ్యక్తే. ఇవాళ మద్రాస్లో టీ నగర్, త్యాగరాయ నగర్, ఒక అత్యంత కమర్షియల్ ప్రాంతానికి త్యాగరాయ నగర్ అనే పేరు ఉంది. తెలుగువాడైన త్యాగరాజుని తమిళ్ళు ఎంతో ఆరాధన భావంతో చూస్తారు. కీర్తనలను అర్థం చేసుకొని, తెలియని తెలుగు కీర్తనలు అర్థం చేసుకుని అర్థభావంతో వాళ్ళు ఆరాధించి పాడుతారు. ఇవాళకి వాళ్ళ కీర్తి శాశ్వతమైపోయింది. అలాంటి tyagaraju నాలోని అహంకారాన్ని తొలగించమన్నాడు. మనం అహంకారంతో త్యాగరాజ కీర్తన కనుక పాడితే మనం ఆ త్యాగరాజన కీర్తనకు జస్టిఫై చేస్తున్నామా? ఓన్లీ ఫిజికల్ ఆస్పెక్ట్స్ అయినటువంటి రెండిషన్, ఆ మ్యూజిక్, ఆ ట్యూన్ని మాత్రమే చూస్తున్నాం. కానీ త్యాగరాజ కీర్తన వెనుక ఉన్నటువంటి ఆ అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక స్పందనని మనం తీసుకుంటున్నామా అనేది మనం ఆలోచించుకోవాలి. రెండో ఇన్సిడెంట్లో చాలామంది కనకధారస్తవాన్ని చదువుతాం. చదివినప్పుడు అక్కడ నిస్వార్థంగా ఇంకొకరికి పరోపకార పరాయణత అనేటువంటి ఒక్క హృదయ స్పందన కేంద్ర బిందువుగా వచ్చినటువంటి కనకధారస్తవం స్వార్థం కోసం ఉపయోగిస్తే, స్వార్థం కోసం మాత్రమే ఉపయోగిస్తే సత్ఫలితాలను ఇస్తుందా అనేది మనం విచక్షణతో వివేచించి చూడాలి. ఈ రెండు నేపథ్యాల్లోంచి ప్రార్థన అనేది ఒక నిస్వార్థంగా, ఒక అనుభూతితో, ఒక మన ఇష్టదైవాన్ని మరింత దగ్గరగా చేసుకునేటట్టు, ఆ దైవత్వాన్ని మనలో జీర్ణింపజేసుకుంటూ, ఆ దైవత్వంతో మనం లయింపజేసుకునే విధంగా మనని జ్ఞాన మార్గంలో ముందుకు తీసుకెళ్ళాలి. అందరూ పురంధరదాసు, తుకారాం, ఇంకా ఇప్పుడు నేను చెప్పలే అంటే నాకు గుర్తుకు రాని పేర్లు ఏమన్నా ఉంటే అందరూ భక్తుల కీర్తనలు, అన్నమయ్య ఎవరి అయినా కానీ ఆ కీర్తనలన్నింటిలో మనకు ఒక దైవత్వంతో తాదాత్మ్యత పొందిన భావన కనిపిస్తుంది. ఆ భావన వైపు మనం తీసుకెళ్ళినప్పుడే మన ప్రార్థన ప్రార్థన అవుతుంది. లేకపోతే జస్ట్ ఇది ఒక సంగీతం అవుతుంది, ఒక సాహిత్యం అవుతుంది, ఒక కళారూపం అవుతుంది తప్ప ఆధ్యాత్మికత యొక్క అత్యున్నతమైనటువంటి శిఖరాలను అది స్పృశించదు అనే సత్యాన్ని మనం మన్నం చేసుకోవడానికి ఈ టాక్ పనిచేస్తుందని భావిస్తూ ఓం శాంతి.
STAR VEE BHAKTHI టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.